హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? ఇంకా నేనైతే సెట్ అవ్వలేదండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి పోయిన మంగళవారం రోజు తీసిన వ్లాగ్. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే పొద్దున్నే లేచి పనులు స్టార్ట్ చేశాను. ఈవినింగ్ కల్లా ఇంకా నాకు ఫీవర్ వచ్చింది. ఆ రోజు నుంచి అయితే ఇప్పటి వరకు వ్లాగ్స్ అయితే తీయలేదు, పెట్టలేదు కదా. అందుకనేసి మీకైతే వ్లాగ్స్ రావట్లేదు. కనీసం ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు కదా వ్లాగ్స్ రావట్లేదు అనేసి. అంటే ఈ మధ్యలో వ్యూస్ కూడా తగ్గాయిలేండి. నేనైతే రెగ్యులర్గా పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా హెల్త్ బాగలేక అయితే వ్లాగ్స్ ఇలా లేట్ అయిపోయాయి. మంగళవారం రోజు అయితే పాపకి ఫుల్గా ఫీవర్ ఉండే. తనైతే ఇంకా అంటే స్కూల్కి పంపించొద్దు అనుకున్నాము తననైతే. తనకి సాటర్డే రోజు స్టార్ట్ అయింది ఫీవర్ అయితే. ఇంకా సాటర్డే, సండే, ఇంకా మండే రోజు కూడా తగ్గలేదు. ఇది మంగళవారం అని చెప్పాను కదా. ఇంకా మండే రోజు కూడా స్కూల్కి పంపించలేదు. ఇంకా మంగళవారం కూడా పంపించలేదు. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్కి ఏం నానబెట్టలేదు ఆ రోజైతే. ఇంకా పొద్దున్నే ఇంట్లో కొంచెం శనగపిండి ఉండే, దాంతో అయితే బేషన్ చీలా చేద్దామనేసి దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంది. ఇంకా పాప స్కూల్కి వెళ్ళకున్నా కానీ మా హస్బెండ్ కోసం అయినా వంట పని అయితే చేయాలి. మెయిన్గా బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి అయితే చేయాలి. సో అందుకనేసి ఇక్కడైతే నేను ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఇంకా ఉన్నవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. క్యారెట్ ఉంటే అది కూడా కట్ చేసుకోవచ్చు, కానీ క్యారెట్ లేకుంటుండే. క్యాప్సికమ్ అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నాను. పిల్లలు కూడా తింటారు కదా అందుకనేసి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. అన్నీ అయితే ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని అయితే దీంట్లోకి ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. నా దగ్గర అయితే శనగపిండి కొంచెం ఉంది, ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి సరిపోయేంత. యాక్చువల్లీ ఇది మేము అంటే కరెక్ట్గా తింటే సరిపోదు కూడా, కానీ ఇంకా ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి అనేసి ఇంకా ఆ శనగపిండి అయితే తీసేసుకున్నాను. దాంట్లోకి అయితే కొంచెం జీలకర్ర, ఉప్పు, ఇంకా కారం అవన్నీ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అయితే వేసుకోవాలి. దీంట్లోకి ఎగ్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఎగ్స్ వేసుకుంటున్నాను. ఒక త్రీ ఎగ్స్ వరకు వేసుకున్నాను. యాక్చువల్లీ అదేంటంటే వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. నేను ఎగ్స్ వేసేటప్పుడు వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఇంకా ఇవన్నీ అంటే కారం, ఉప్పు అవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇంకా వాటర్ వేసుకొని కలుపుకొని దాని తర్వాత ఎగ్స్ అయితే వేసుకున్నాను. చూసారు కదా బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఎలా వచ్చిందో. సో ఇప్పుడైతే దీన్ని మనం దోశ ప్యాన్ పైన నార్మల్ దోశలు ఎలా వేసుకుంటామో అలానే కానీ కొంచెం మందంగా అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇది హెల్దీ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ కూడా. చూసారు కదా, ఇక్కడైతే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసి నేనైతే ఆనియన్తో రుద్దుతున్నాను. ఇంకా ఫస్ట్ ఒకటైతే వేసాను. అది వేసి ఇంకా నేను మా బాబు పిలిస్తే వెళ్ళాను. వచ్చేసరికి అదైతే కొంచెం మాడినట్టు అయింది, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. పిల్లలు కూడా బాగానే తిన్నారు. మనిషికి వన్ టూ అలా వచ్చాయి ఇవి, అంతే, అంతకంటే ఎక్కువైతే రాలేదు.
ఇంకా నేను మంగళవారం అని చెప్పాను కదా! యాక్చువల్లీ ఆ రోజు ఏమేం చేశాను అనేది ఇప్పుడు వ్లాగ్ చూస్తుంటేనే అర్థమవుతుంది. అంటే మనము అన్నీ చేసినవన్నీ గుర్తుండవు కదా మనకైతే. సో, ఇప్పుడైతే ఇంకా ఈ వ్లాగ్ చూస్తూ మీతో అయితే మాట్లాడుతున్నాను. ఇంత ఫీవర్ నాకైతే ఈ మధ్య కాలంలో రానే రాలేదు అసలు. టూ మచ్‌గా ఫీవర్ వచ్చింది. ఏం తినబుద్ధి అవ్వట్లేదు. నోరు మొత్తం చేదుగా ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేస్తున్నారు మాకై అంటే నాకైతే పనిలో అలా. అసలు నేను ఈ రెండు, మూడు రోజుల కాంచి అయితే ఫుడ్డే తీసుకోలేదు. మంగళవారం అంటే ఇంకా బుధవారం నుంచి స్టార్ట్ అయింది నాకు ఫీవరు. మంగళవారం నైట్ కొంచెం వచ్చింది. సో, నైట్ ట్యాబ్లెట్స్ అలా వేసుకున్నాను. ఇంకా బుధవారం, గురువారం, శుక్రవారం అయితే హై ఫీవర్ ఉండే. అసలు ఆ మూడు రోజులు నేను ఇంట్లో పని కూడా సరిగా చేయలేదు. ఇంకా మొత్తం మా హస్బెండ్ అయితే చూసుకున్నారు. నాకైతే ఇంకా నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మా హస్బెండ్ ఎలా హెల్ప్ చేశారో, ఇప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు అలా హెల్ప్ చేశారు. ప్రతిసారి అయితే ఫీవర్ వచ్చినప్పుడు అలా మమ్మీని రమ్మంటూ ఉంటాను. కానీ ఇంకా మా మమ్మీకే చేతనవ్వట్లేదు అనేసి మమ్మీని నేనేం రమ్మనలేదు. ఇంకా మా హస్బెండే నాకైతే కొంచెం కొంచెం పనులలో అయితే హెల్ప్ చేశారు. నేను అడగకున్నా కానీ తనే చేశారు. ఇంకా నా సిచ్యువేషన్ చూసి అయితే ఎందుకో ఏమో సడన్గా ఫీవర్ వచ్చింది నాకైతే. అంటే ఫస్ట్ పాపకు వచ్చింది, ఇంకా పాప నుండి నాకైతే వచ్చింది. ఇప్పుడు సీజనే ఇంకా ఫీవర్లు కదా, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కువ మంది అంటే వైరల్ ఫీవర్స్ అనే అని అంటున్నారు. ఇంకా పాపకు కూడా మేము టెస్ట్ చేపిస్తే వైరల్ ఫీవర్ అనే వచ్చింది. ఇంకా తనకైతే టెస్ట్ చేపించి చూపించి మెడిసిన్ అదంతా తీసుకొచ్చాము. తనకు ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం తగ్గింది. ఇంకా కానీ ఇంకొక ప్రాబ్లం వచ్చింది. అదేంటనేది నేను రేపటి వ్లాగ్లో అయితే చెప్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ది అయితే ఇంకా నేను వేసి మా బాబు పిలుస్తుంటే వెళ్ళాను. వచ్చేసరికి కొంచెం అయితే అట్లా మాడినట్టు అయింది. ఇంకా దాన్ని అయితే తీసి పక్కన పెట్టాను. టేస్ట్ చేస్తే ఎట్లుంటుందో ఏమో అనేసి అనుకున్నాను, కానీ బాగానే ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే నేను తింటానులే అనేసి తీసుకున్నారు. ఇంక ఇప్పుడైతే నేను మళ్ళీ ఇంకొకటి అయితే వేస్తున్నాను. ఇది ఏంటంటే పల్చగా వేయడానికి రాదు, కొంచెం మందంగానే వస్తుంది. అందుకనేసి మనం సిమ్లో పెట్టుకొని దీన్ని కాల్చుకోవాలి. తొందరగా ఏంటంటే మాడిపోయినట్టు అవుతుంది హై ఫ్లేమ్లో అలా పెట్టామనుకో, మళ్ళీ లోపలంతా కాలదు. అందుకనేసి కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసాం కాబట్టి ఖచ్చితంగా కొంచెం మందమే వస్తుంది, పల్చగా అయితే రాదు. ఇంకా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నా కానీ కష్టమే. అందుకనేసి ఇట్లా చిన్న చిన్నగానే వేస్తూ చుట్టూ అయితే ఆయిల్ వేసేస్తున్నాను. ఇంకా ఎగ్స్ వేసాం కాబట్టి కొంచెం అంటే సాఫ్ట్గా బాగుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇది ఎగ్ అయితే కొంచెం ఆమ్లెట్ స్మెల్ అలా వస్తుండే ఇది వే అంటే వేసేటప్పుడు అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక సైడ్ అయితే కాలింది, ఇది మంచిగా వచ్చింది. ఇంతకు ముందుదేమో మాడిపోయింది కదా, ఇదైతే చాలా బాగా వచ్చింది. ఇంకొక సైడ్ కూడా తిప్పి కాల్చుకొని ఇంకా ఇదైతే మా బాబుకి ఇచ్చేసాను. ఇంకొకటి అయితే అలా వేసాను. చాలా టైమే పట్టింది ఇవి అయితే ఇంకా అక్కడే ఉండి సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా అయితే కాల్చుకున్నాను. ఇంకా ఇన్ని రోజులు అయితే వ్లాగ్ పెట్టలేదు కదా, మీలో ఎంతమంది నన్ను మిస్ అయ్యారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటికీ నా వాయిస్ అయితే ఇంకా అలానే వస్తుంది కదా, అంటే బాగా జలుబు దగ్గు అయితే ఉంది, అందుకనేసి వాయిస్ అయితే ఇంకా డిఫరెంట్గానే వస్తుంది. మాట్లాడుతుంటే కూడా కొంచెం అయితే గొంతు నొప్పి అలా లేస్తూ ఉండే, ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసుకుని అయితే మాట్లాడుతున్నాను. అసలే చాలా గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇంకా గ్యాప్ వచ్చింది అనుకో వీడియోస్ వ్యూ అంటే వ్యూస్ మొత్తం తగ్గిపోతాయి. ఇప్పటికే వ్యూస్ అయితే చాలా తగ్గిపోయాయి. ఇంకా నేను పెట్టకుండా ఉన్నాను అనుకో నాకు కూడా ఇంకా అదే అలవాటు అయిపోతుంది, మళ్ళీ లేజీగా ఉంటాను, రోజు పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తాను, రోజు రేపు పెడదాం రేపు పెడదాంలే అన్నట్టుగా అయితే. అందుకనేసి ఈరోజు ఎలా అయినా పెట్టాలి అనేసి అయితే ఇంక ఇప్పుడు పనులన్నీ కంప్లీట్ అయిపోయాక కూర్చొని వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ వ్లాగ్ టూ ఓ క్లాక్ కూడా రాదు, ఫైవ్ ఓ క్లాక్ అలా అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈరోజు సండే కదా, ఎట్లయినా ఇంకా అంటే పిల్ల పాప ఎట్లయినా స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంకా దట్టు ఈరోజు సండే, పిల్లలతో అయితే కొంచెం వ్లాగ్ ఎడిటింగ్ అదంతా కష్టమే. ఇంక ఇప్పటిదాకా బయటికి వెళ్ళి వచ్చాము, అదేంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానని చెప్పాను కదా. సో ఇంకా బయటికి వెళ్ళొచ్చి వంట పని చేసి ఈ వ్లాగ్ ఈరోజు ఎలా అయినా పెట్టాలి అనేసి వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇది చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం పెద్దగా వేయడానికి ట్రై చేశాను, చిన్న చిన్నగా వేస్తూ ఉంటే ఏంటంటే చాలా టైం పడుతుంది. సో మా హస్బెండ్ తినే లోపే ఇంకొకటి అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది అనేసి ఇది కొంచెం పెద్దగా అయితే వేసాను. యాక్చువల్లీ ఇది నేను తినడం కోసం అయితే వేసుకున్నాను. అందరికీ వేసాక లాస్ట్లో మిగిలిన పిండితో అయితే ఇంకా నా కోసం వేసుకుంటున్నాను. నా కోసం అయితే ఒకటి మంచిగా పెద్ద సైజులో అయితే వచ్చేసింది. ఇంకా ఇది ఒక్కటి తిన్నా కానీ ఫుల్గా అనిపించింది స్టమక్ అయితే, ఎందుకంటే దాంట్లో వెజిటేబుల్స్ అవి వేసాను కదా, సో అందుకనేసి టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఇదైతే. ఇంకా టమాటా కూడా బాగా తెలుస్తుండే, అంటే కొంచెం పుల్ల పుల్లగా ఫ్లేవర్ చాలా బాగుంది. వీ అంటే దీనికి నేను చట్నీ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు, డైరెక్ట్ ఉత్తిగానే తినేసాము. ఇంకా దాంట్లో నేను పచ్చిమిర్చి వేసాను, కారం అది వేసాను కదా, ఇంకా అదే సరిపోయింది. ఇంక ఇక్కడైతే పాలంకులు వస్తే పాలు కూడా తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే వంట పని స్టార్ట్ చేశాను. ఇక్కడైతే ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నాను. యాక్చువల్లీ అయితే మనకి జ్వరం వచ్చినప్పుడు అలా నోరు చేదు ఉంటుంది కదా, చేదు ఉన్నప్పుడు ఇంకా చేదు తింటే బాగుంటుంది అనేసి ఇంకా కాకరకాయ హెల్త్కి కూడా మంచిది కదా అని ఇంకా కాకరకాయ అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చారు మా హస్బెండ్. మా హస్బెండ్కి కాకరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాకరకాయ కర్రీ చేస్తావా తీసుకురానా అనేసి. నేనేమో పిల్లలు తినరు, ఇంకా తెచ్చినా నీ ఒక్కని కోసమే చేయాలి అనేసి అంటూ ఉంటే సరేలే ఇంకా నా ఒక్కనికి ఏం చేస్తామని ఇంకా ఎప్పుడు పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఈరోజు కాకరకాయ తీసుకురమ్మనగానే మా హస్బెండ్ అయితే ఫుల్ హ్యాపీనెస్తో తీసుకొచ్చారు. తనకి ఇష్టమైన కర్రీ కదా, ఇంకా పిల్లలు అంటే కొంచెం చేదుంటే తినరు కదా అనేసి ఫస్ట్ పైన ఉన్నది మొత్తం ఇట్లా కొంచెం పీలర్తో అయితే పీల్ చేసాను.
దాని తర్వాత అయితే ఇంకా నీళ్ళలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఇంకా కాకరకాయ ముక్కలైతే కట్ చేసి ఆ వాటర్‌లో వేసుకుంటున్నాను. ఇంకా నీళ్ళలో వేసుకొని కట్ చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయాకైతే బాగా అట్లా పిండుకోవాలి. దానివల్ల కొంచెం కాకరకాయలలో ఉండే చేదైతే వెళ్ళిపోతది. అప్పుడు ఇంకా మనం కర్రీ అలా చేసుకుంటే చేదు ఎక్కువగా అయితే ఉండదు. ఈరోజైతే నేను కాకరకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు కూడా ఒకప్పుడు కాకరకాయ అంటే పెద్దగా నచ్చకపోతుండే. కానీ ఇంకా మా హస్బెండ్ వల్ల అలవాటయిపోయింది. నాకు కూడా ఫేవరెట్ అయిపోయింది కాకరకాయ టమాటా కర్రీ అయితే. దాన్ని చేసే విధంగా చేయాలి కానీ చాలా టేస్టీగా ఉంటది. ఈరోజు కాకరకాయ టమాటా కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలు తింటారో తినరో అనేసి నేను డౌట్ పడుతూ ఉండే. ఇంకా మా పాపకు ఫీవర్ వచ్చింది కదా! సో, ఫీవర్ వచ్చినప్పుడు పెడితే మంచిది అనేసి ఇంకా నేను వండాను. తింటదో తినదో, తింటదో తినదో అనేసి ఇంకా నేను వేడి వేడి అన్నంలో కలిపి అయితే ట్రై చేశాను పెట్టి. ఇంకా తనకి బాగా నచ్చింది. కాకరకాయ ముక్కలైతే పెట్టలేదు. ఓన్లీ ఉత్త అంటే గ్రేవీ లాంటిది ఉంటది కదా! అదైతే రైస్‌లో కలిపి పెట్టాను. ఇంకా తనకైతే చాలా బాగా నచ్చింది కాకరకాయ కర్రీ అయితే. పిల్లలిద్దరూ కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా అప్పుడప్పుడు అయితే తీసుకొచ్చి పెట్టొచ్చు అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎంతసేపు వాళ్ళు తినరు, వాళ్ళు తినరు అనేసి ఇంకా నేను ఆ కూర వండడమే మానేశాను. అసలు ఒకసారి పెడితేనే కదా తెలిసింది వాళ్ళు తింటారో తినదో తినరో అని. యాక్చువల్లీ ఎప్పుడో వండి పెడితే అయిపోతుండే అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా పెట్టండి. వాళ్ళకు కూడా నచ్చుతది. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతది. ఇంకా ఆయిల్‌లో అయితే జీలకర్ర వేసుకున్నాను. అది కొంచెం వేగాకైతే ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంకా అవి తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసాను. వేసి అయితే ఇంకా బాగా కలుపుకున్నాను ఒకసారి. ఇవైతే చూడండి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఫ్రై అవుతూ ఉన్న గ్యాప్‌లో అయితే ఇందాక కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా! వాటినైతే మొత్తం ఇలా పిసుక్కుంటున్నాను. దాంట్లో ఉండే చేదు, కసరు లాంటిది అంతా బయటకు వచ్చేస్తది కదా! అందుకనేసి అయితే బాగా ఇలా పిండుకొని ఇంకా నీళ్ళైతే అలానే అంటే కొద్దిసేపు అలానే ఉంచాను నీళ్ళలో కాకరకాయ ముక్కల్ని. ఇంకా నేను దీంట్లో వేసేటప్పుడైతే నీళ్ళేం లేకుండా మళ్ళీ ఒకసారి చేయితో గట్టిగా పిండుకుంటూ అయితే దీంట్లో వేస్తాను. ఇంక ఇక్కడైతే ఈ ఆనియన్, పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయ్యాయి. దాంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని బాగా కలుపుకొని ఇంకా ఇందాక ఉన్న పెట్టిన కాకరకాయ ముక్కలున్నాయి కదా! వాటిలలోకైతే నీళ్ళు లేకుండా పిండుకుంటూ ఈ గిన్నెలోకైతే వేసుకుంటున్నాను. ఇంకా అన్ని కాకరకాయ ముక్కలు వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. కలిపి ఇంకా ఈ కాకరకాయ ముక్కలు ఏంటంటే నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. అప్పుడే కాకరకాయలు అయితే మంచిగా టేస్టీగా ఉంటాయి. లేదంటే పచ్చి పచ్చిగా అంటే పసరు స్మెల్లా అయితే వస్తూ ఉంటాయి. అందుకనేసి ముందుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ మొత్తం కలుపుకొని అయితే నేను సిమ్లో పెట్టేశాను. పెట్టి అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా అంటే మంచిగా వాటిని మగ్గబెట్టుకున్నాను. ఈ గ్యాప్లో అయితే రైస్ కూడా కడుక్కుంటున్నాను. ఇంకా రైస్ కడిగి దాంట్లోకి అయితే మంచినీళ్ళు పోసి మూత పెట్టేసి పక్కన పెట్టాను. మధ్య మధ్యలో అయితే ఈ కాకరకాయ ముక్కలను కలుపుతూ ఫ్రై చేస్తున్నాను. లేదంటే ఇంకా అడుగంటుతాయి కదా, అందుకనేసి. కాకరకాయ ముక్కలు ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి ఫ్రై అయ్యి. సో మనము ఓన్లీ ఇలానే ఫ్రై చేసుకోవాలనుకుంటే ఇంకా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనేంటంటే దీంట్లో టమాటా వేద్దాం అనుకుంటున్నాను. అందుకనేసి బాగా డీప్ ఫ్రై లాగా అయ్యే వరకు కాకుండా కా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇట్లా ఫ్రై చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే కట్ చేసుకున్న ఇంకా టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. మీరేంటంటే ఓన్లీ కాకరకాయ ఫ్రై అనుకుంటే ఇంకా కొంచెం ఫ్రై చేసుకొని అప్పుడు కావాల్సిన ఉప్పు కారాలా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటాలు పూర్తిగా మగ్గిపోయే వరకు అయితే ఉడికించుకుంటాను. ఇంక ఇక్కడ మధ్యలో అయితే మూత తీసి ఒకసారి కలుపుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఉప్పు, కారం, ధనియాల పొడి అవన్నీ అయితే వేసేసుకుంటాను. చాలా సింపుల్ ప్రాసెస్ అయ్యి కర్రీ చేసుకోవడం. కానీ ఇంకా కాకరకాయ పైన కొంచెం ఇట్లా గరుకు గరుకుగా ఉంటుంది కదా, అది పీల్ చేసుకోవాలి. ఇంకా దాన్ని ఉప్పు పసుపులో అంటే ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో బాగా ఇట్లా పిండుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉండే కసరు చేదు లాంటిది బయటికి వెళ్ళిపోతుంది. అంత చేదు అయితే ఉండదు కర్రీ అయితే. ఇంక ఇక్కడ నేను ఉప్పు కారాలు అవి వేసుకున్న తర్వాత కూడా ఒక వన్ టూ మినిట్స్ అయితే మంచిగా అంటే ఆ కారం పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకున్నాను. లాస్ట్లో అయితే ఇంక ఇక్కడ కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. కాకరకాయ కర్రీ అయితే ఇంకా మా హస్బెండ్ చాలా బాగా వచ్చింది అనేసి అయితే చెప్పారు. ఆ కర్రీ అయితే ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే రెండు రోజులకు సరిపోయింది. ఇంక ఇక్కడైతే నేను వంట పని కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని బోళ్ళు ఉంటే అవి కూడా తోమేశాను. ఇంక ఇప్పుడైతే అవి కడుగుతున్నాను. పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా నేను నా పని కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా పక్కన గల్లీలో అయితే వినాయకుడి దగ్గర అన్నదానం జరుగుతుంది. సో ఇంకా మా పక్కన ఆంటీ వచ్చి వెళ్దాం అనేసి అయితే అడిగింది. సరే ఆంటీ వెళ్దాం అనేసి అయితే చెప్పాను. ఇంకా దా అంటే ఈ పని అయిపోయాక ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ పని ఉంటే ఆ పని అయితే చేసుకున్నాను. ఇంకా నా వీడియో ఎడిటింగ్ పని కంప్లీట్ అయిపోయేలోపు ఆ ఆంటీ కూడా వచ్చి పిలిచింది. ఇంకా అప్పటి వరకు మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి అయితే వచ్చారు ఇంటికి. టైం అప్పటికే టూ టూ ఫిఫ్టీన్ అట్లా అయింది. సో ఇంకా పిల్లలేమో పడుకున్నారు. ఇంకా అయినా పిల్లలకి అంటే పాపకి ఫీవర్ వచ్చింది కదా, తీసుకొని అయితే బయటికి తీసుకొని అయితే వెళ్ళలేని పరిస్థితి. ఇంకా మా హస్బెండ్ నేను పిల్లల్ని చూసుకుంటానులే, ఇంకా నువ్వు వెళ్ళిరా అన్నదానం దగ్గరికి అనేసి అయితే అన్నారు. అంటే ఇంకా నేను అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాను. ఇంకా వెళ్ళి వచ్చాను. వెళ్ళి వచ్చాక స్టార్ట్ అయింది ఇంకా అసలైన ఫీవరు. ఇంకా వచ్చి అయితే పడుకున్నాను సైలెంట్గా. అసలు.
ఓపిక లేకుండా ఒకలాగా ఎలానో అనిపించింది నాకైతే. ఇది ఈవినింగ్ ఈవినింగ్ లేచి ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. పొద్దున ఎప్పుడో తోమ పెట్టాను ఈ దోశ ప్యాన్ అయితే. నేను ఎప్పుడు తోమినా కానీ వెంటనే స్టవ్ మీద పెట్టి వేడి చేసి ఇట్లా ఆయిల్ అప్లై చేసి పెడతాను. ఇంకా మొన్న ఏదో పనిలో పడి మర్చిపోయాను. ఈవినింగ్ టైంలో అయితే దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి దీన్ని అయితే అంటే సీజనింగ్లా అయితే చేస్తున్నాను. ఇంకా నేను స్నాక్స్లో కనేసి ఈ కాబులి చెనా కూడా నానబెట్టాను మధ్యాహ్నం టైంలోనే. పిల్లలైతే ఫుడ్ సరిగా తినట్లేదు కానీ స్నాక్స్ అలాంటివి అయితే అడుగుతున్నారు. అందుకనేసి ఇంకా స్నాక్స్ కోసమని మధ్యాహ్నం నానబెట్టాను. ఇప్పుడైతే వీటిని ఉడికిస్తున్నాను. వీటిని ఇంకా నాకు అసలు ఫ్రై చేయాలనే ఓపిక కూడా లేకుండా ఉండే, కేవలం ఇంకా పాప తింటదేమో అనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను. కానీ అసలు ఏమాత్రం ఓపిక లేదు. ఈ పని చేసేసరికి ఫుల్గా చలి పెడుతుంది నాకైతే. ఇంకా కిచెన్లో కూడా నేనైతే ఇది కప్పుకొని వచ్చాను. చ అంటే ఆల్రెడీ ఫీవర్ స్టార్ట్ అయింది ఇంకా నాకు. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు ట్యాబ్లెట్స్ అలా తీసుకొస్తా అనేసి. ఇంట్లో ఏంటంటే అంటే ఎవరి సిక్ అయినా ఏం కాదు కానీ ఇంట్లో మనం సిక్ అయితే మాత్రం చాలా కష్టం కదా. పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా ఓపిక ఉండదు. అనవసరంగా నాకైతే ఇప్పుడు ఫీవర్ వచ్చింది. అసలే పాపకు బాగాలేదు, పాపను చూసుకోవాలంటే ఇంకా నేను సిక్ అయిపోయాను అనేసి నా మీద నాకే ఏదోలా అనిప అంటే ఒకలాగా అనిపించింది. ఇప్పుడు ఇంక ఇక్కడ మీకు వీడియోలో చూస్తే ఆ రోజు కొంచెం నేను బెటర్గానే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే దారుణంగా అయిపోయింది నా పరిస్థితి అయితే. అసలు ఏం తినబుద్ధి కాలేదు. ఏదన్నా తిందామన్నా కానీ నోరేమో కటిక చేదు, మొత్తం వీక్ అయిపోయినట్టు ఒకలాగా మొత్తం డే మొత్తం పడుకోనే ఉండాలనే ఫీలింగ్లో అయితే ఉన్నాను. అసలు లేవడం అంటే లేవలేదు, ఏం పని కూడా చేయలేదు. ఏదో వంట పని ఒక్కటి కష్టంగా కిచెన్లోకి వచ్చి చేశాను కానీ మిగతా పనులన్నీ ఇంకా మా హస్బెండే హెల్ప్ చేశాడు. ఇంక ఇక్కడైతే నేను ఇందాక కాబూలీ చెనా అయితే ఉడికిచ్చాను కదా, సో వాటిని అయితే పోపు పెడుతున్నాను. దీంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి అవి కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది కానీ నాకు అస్సలు ఓపిక లేదు. ఏదో చెయ్యాలంటే చేయాలి కదా అన్నట్టుగా అయితే చేస్తున్నాను. సో పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి వేసాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు అవి ఇవి ఏమైనా వేసుకోవచ్చు కానీ అసలు ఏం వేయలేదు. కొంచెం జీలకర్ర, పసుపు, ఇంకా ఉప్పు, అలాగే ఎండుమిరపకాయలు ఇవే వేసాను అంతే. ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. పిల్లలైతే తిన్నారు కొంచెం ఇష్టంగానే. మా బాబుకు అయితే బాగా నచ్చాయి. సో నైట్ డిన్నర్ కూడా ఏం చేయలే, వాళ్ళైతే ఇవే తినేసారు. ఇంకా మా హస్బెండ్ అయితే నేను అవి చేసేలోపు ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చారు ఒకటి. ఇంకా నేనైతే ఇక్కడ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను. ఇంతసేపు నేను వంట చేసేటప్పుడు కూడా ఈ చిన్నది పిల్లలది ఉంటుంది కదా, ఇది కప్పుకొనే చేస్తున్నాను. చాలా చలిగా ఉంది, బయట వర్షం కూడా పడుతుంది బాగానే. ఇంకా వర్షము ఫీవరు రెండు కలిసి అసలు ఎంత చలి పెట్టిందో నాకైతే. ఇంకా ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నాను. వేసుకున్నాక ఒక వన్ అవర్ వరకు కూడా చలి పెట్టింది. వన్ అవర్ తర్వాత ఏంటంటే ఫీవర్ కొంచెం కొంచెం జారుతూ వచ్చింది. ఇంకా అప్పుడేమో ఫుల్గా ఉడకబోసింది. మా హస్బెండ్ అయితే ఇక్కడ ట్యాబ్లెట్స్ వేసుకునేది కూడా చూపించాలా అనేసి అంటూ ఉన్నారు.
ఇంకా నువ్వు ఎంత బాగా చూసుకుంటున్నావో, ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ఇస్తున్నావు అని అందరికి తెలియాలి కదా, అందుకే చూపిస్తున్నాను అనేసి అయితే చెప్తున్నాను. ఇంకా మొత్తానికి ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఇందాక వేయించిన ఉంటే పిల్లలకి తీసుకెళ్ళి ఇచ్చి ఇంకా నేనైతే వెళ్ళి పడుకున్నాను. ఇదైతే మొన్న ఒక రోజు, ఇంకా త్రీ డేస్ తర్వాతనో ఏమో వ్లాగు, ఏ రోజు కూడా గుర్తులేదు సరిగా అయితే. మా హస్బెండ్ అయితే ఇంకా మేము ఏం తినట్లేము అనేసి కంకులు తీసుకొచ్చి మా కోసం అయితే ఇక్కడ కాలుస్తున్నారు. స్టవ్ మీద కాలుస్తే అంత టేస్ట్ ఉండవు కదా అనేసి ఇంకా రిస్క్ చేసి మరి ఇక్కడ బయట అయితే కాల్చారు కంకులు, చాలా టేస్టీగా ఉండే. ఇంకా ఆ రోజు తిన్నాం మేమైతే. సో ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియోస్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching. ఇంకా ఇలా ఎంతమంది చిన్నప్పుడు అంటే కంకులు ఇలా కాల్చుకొని తిన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.